నిజంగా మావోయిస్టులు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? మన దేశంలో కూడా క్షీణించిపోతున్నటువంటి, అంతకంతకు క్షీణించిపోతున్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఇవి ఆగాలని, దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, దేశానికి నిజమైన స్వాతంత్ర్యం కావాలని, మన దేశం కూడా ఒక చైనా లాగా మరో దేశంలాగా గొప్పగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. మోడీ మావోయిస్టులు అభివృద్ధి అడ్డుకుంటున్నారు, వీళ్ళు అభివృద్ధి నిరోధకులు, ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని దుష్ప్రచారం సాగిస్తోంది. ఇది వాస్తవమేనా? ఎంత మాత్రం కూడా కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి వచ్చినటువంటి ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రపంచంలో వరల్డ్ డెమోక్రసీ ఇండెక్స్ మనం రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడో స్థానంలో ఉంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈనాడు మనం నూట నాలుగో స్థానంలోకి దిగజారాం.